హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే ప్రాన్స్ సిక్స్టీ ఫైవ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది, నా స్టైల్లో చేశాను. అలానే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడాలండి అందరూ, ఎందుకంటే ఈ వీడియో చేసేటప్పుడు నాలుగు సార్లు కరెంటు పోయింది, చాలా కష్టపడి చేశానండి. ఫస్ట్ అయితే రెసిపీ చేసేద్దాం. ఒక బౌల్ తీసుకొని ప్రాన్స్ తీసుకున్నానండి. ఒక కేజీ ప్రాన్స్ క్లీన్ చేస్తే హాఫ్ కేజీ అయినాయి. అవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు కారం వేసానండి. మీకు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. అలానే తగినంత సాల్టు, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. దాని తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక పావు స్పూను గరం మసాలా పొడి వేసుకొని ఇప్పుడు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాను కలర్ కోసం అని. ఇదంతా కూడా మంచిగా ఫస్ట్ మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలా అంతా కూడా ఈ ప్రాన్స్కి పట్టే విధంగా మనం ఫ్రై చేసుకునేటప్పుడు మనకు మంచి టేస్ట్ రావాలంటే ఫస్ట్ అయితే ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ శనగపిండి ఇవన్నీ కూడా వేసుకోవాలండి. ఇది వేసుకున్న తర్వాత మంచిగా ఈ పిండ్లన్నీ కూడా ఈ ప్రాన్స్కి పట్టే విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ తడి సరిపోదండి, మనం మధ్యలో నీళ్ళు చిలకరించుకుంటూ జాగ్రత్తగా ఇది కలుపుకోవాలన్నమాట. ఎక్కువ పోసినామంటే మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం చిలకరించుకుంటూ కలుపుకోవాలి. ఆ రొయ్యలకు అనేది ఆ పిండి అనేది కరెక్ట్గా కోటింగ్ ఉంటేనే మనకి ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా మసాలా సపరేటు రొయ్యలు సపరేట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా మంచిగా గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఇప్పుడు మిగతావన్నీ కూడా యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఇంత గట్టిగా ఉండాలి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా ఇలాగా. ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు అలానే కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలండి. ఈ కరివేపాకు వేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇలాగా ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకోవాలి, ఫ్రై చేసుకున్న తర్వాత కూడా వేసుకోవాలి. శుభ్రంగా ఇలాగా మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగా ఒక్కొక్కటి విడివిడిగా ఇలా నీట్గా విడివిడిగా వేసుకుంటే బాగుంటాయండి. ఇది వేసుకున్న తర్వాత మనం వెంటనే గరిటె పెట్టి కలపకుండా కొద్దిసేపు అలా వదిలేస్తే ఏంటంటే కింద అంతా కూడా ఫ్రై అయిపోయి వాటంతట అవే మనకి ఈజీగా మొత్తం మూవ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట అవే. అప్పుడు మనం తీసేసుకోవచ్చు. అదే మనం గరిటె పెట్టామంటే పిండి సపరేట్ అయిపోతుంది, అతుక్కుపోయి పిండి సపరేటు రొయ్యలు సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇలా మనకి ఎన్ని పడతాయో అన్నీ వేసుకుని మంచిగా ఇలా వదిలేసామంటే ఇలాగా వేగి సపరేట్ అయిపోతాయి. అప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కరివేపాకు అలానే పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని వేసుకుందామండి. చాలా బాగుంటాయి.
మంచిగా నంజుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట రెసిపీ మాత్రం.